హాయ్ అండి, అందరికీ నమస్కారం. సూర్యాస్తమయం తర్వాత పొరపాటును కూడా ఈ పనులు అస్సలు చేయకండి. మామూలుగా చాలామంది సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో తెలిసి తెలియక కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటారు. వాటి కారణంగా ఆర్థికంగా, మానసికంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అందుకే మన ఇంట్లోని పెద్దలు, పండితులు సంధ్యా సమయంలో కొన్ని తప్పులు చేయకూడదని చెబుతూ ఉంటారు. మరి సూర్యాస్తమయం తర్వాత ఎటువంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యాస్తమయం తర్వాత చీపురుతో ఇంటిని ఊడవకూడదు. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టే సమయంగా పరిగణిస్తారు. పొరపాటున మీరు ఈ సమయంలో చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో ఆనందంతో పాటు లక్ష్మీదేవి కూడా బయటకు పోతుందని నమ్ముతారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం కలియుగంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అయితే సూర్యుడు అస్తమించిన తర్వాత పాలు, పెరుగు, పంచదారతో పాటు ఇతర తెల్లని వస్తువులను ఎవరికీ ఇవ్వకూడదు. ఇవన్నీ చంద్రుడికి ప్రతీకగా ఉంటాయి. అందుకే సంధ్యావేళలో తెల్లని వస్తువులను ఇవ్వరాదు. ఒకవేళ ఇస్తే మీకు మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. సూర్యాస్తమయం తర్వాత పొరపాటును కూడా ఎవరికీ అప్పులు ఇవ్వకండి. సాయంకాలం వేళలో మీరు డబ్బులను ఇతరులకు ఇవ్వడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ కారణంగా మీకు ఆర్థిక సమస్యలు మరింత పెరుగుతాయి. అదేవిధంగా ఉప్పును కూడా సంధ్యావేళలో దానం చేయకూడదు. సంధ్యావేళలో హెయిర్ కట్ చేసుకోవడం, షేవింగ్ చేసుకోవడం, గోళ్ళను కత్తిరించుకోవడం వంటివి చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీకు అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు కలుగుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.